ఓవర్సీస్ మార్కెట్ ఇప్పుడు పాన్ ఇండియా హీరోలకు ఇదొక కనపడని టార్చర్. మన పాన్ ఇండియా హీరోల సినిమాలు ఇప్పుడు ఓవర్సీస్లో ఏ రేంజ్లో ప్రీ బుకింగ్ జరుపుకుంటాయి అనేది సెన్సేషన్ అవుతుంది. సినిమా క్రేజ్ కూడా ఇక్కడే డిసైడ్ అయిపోతుంది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా వచ్చిన దేవర సినిమాకు అమెరికాలో భారీగా ప్రీ బుకింగ్ మార్కెట్ జరిగింది. ఆ తర్వాత పుష్ప టూ సినిమాకు కూడా అమెరికాలో భారీగా ప్రీ బుకింగ్ మార్కెట్ జరుపుకోవడంతో ఇతర స్టార్ హీరోలు కూడా అమెరికాలో ప్రీ బుకింగ్ మార్కెట్పై సీరియస్గా ఫోకస్ పెడుతున్నారు. అమెరికాలో మన సినిమాలకు ఏ రేంజ్లో డిమాండ్ ఉందో ఈ ప్రీ బుకింగ్ మార్కెట్ స్పష్టంగా చెప్పేస్తుంది. ఇప్పుడు రామ్ చరణ్ హీరోగా తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాపై ప్రీ బుకింగ్ మార్కెట్ చాలా అంచనాలున్నాయి. అమెరికాలో ఏ రేంజ్లో ప్రీ బుకింగ్ మార్కెట్ జరుగుతుందని రామ్ చరణ్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. అందుకే ఈ నెల ఇరవై ఒకటిన అమెరికాలో ఒక భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా ప్లాన్ చేశారు మేకర్స్. ఇప్పటివరకు ఏ ఇండియన్ సినిమాకు ఈ రేంజ్లో అమెరికాలో ప్రీ రిలీజ్ మార్కెట్ కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్ను ప్లాన్ చేసిన పరిస్థితి లేదు. దాదాపు ఏడేళ్ల తర్వాత రామ్ చరణ్ హీరోగా వస్తున్న ఈ సినిమాపై చాలా అంచనాలున్నాయి. సినిమా టీజర్ అలాగే సాంగ్స్పై కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. దీంతో ప్రీ బుకింగ్ మార్కెట్పై మెగా అభిమానులు చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే ఈ సినిమాకు విజయ్ దేవరకొండ చిన్న షాక్ ఇచ్చారు. విజయ్ దేవరకొండ హీరోగా వచ్చిన ఖుషీ సినిమా అమెరికాలో నూట ఇరవై ఏడు లొకేషన్స్లో రెండు వందల తొంభై షోస్ కోసం మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు టికెట్లు బుక్ అయ్యాయి. ఇక అప్పుడే యాభై ఐదు వేల ఏడు వందల అరవై ఒక్క డాలర్లు వసూలు చేసింది ఆ సినిమా. విజయ్ దేవరకొండ రేంజ్కు ఇది చాలా ఎక్కువ అయితే ఇప్పుడు రామ్ చరణ్ హీరోగా వస్తున్న గేమ్ చేంజర్ సినిమాకు మాత్రం ఇప్పటి వరకు పన్నెండు వందల ముప్పై ఐదు టికెట్లు మాత్రమే బుక్ అయ్యాయి. మూడు వందల అరవై షోస్ కోసం నూట ఇరవై ఏడు లొకేషన్స్లో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు డాలర్లు వసూలు చేసింది. నూట ఇరవై ఏడు లొకేషన్స్లో ఖుషీ సినిమా ఆ రేంజ్లో వసూలు చేస్తే రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా మాత్రం దాదాపు ఇరవై వేల డాలర్లు తక్కువగా వసూలు చేయడం మెగా ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం చివరి దశలో ఉండగా త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని ట్రైలర్ కూడా అమెరికాలో లాంచ్ చేసేందుకు రెడీ అవుతున్నారు.